దీని గురించి అవగాహన తీసుకురావడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. దయ ఉంచి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉంటే త్వరగా ఈ మీటింగ్ పూర్తి చేసుకుంటాం. ఈ రోజు మేము ఈ రోజు ఆయన మాట్లాడేది జిఎస్టి గురించి కూడా మాట్లాడుతున్నారు. ఏ విధంగా మధ్య తరగతి కుటుంబాలకి ఈరోజు జిఎస్టి ఏ విధంగా తగ్గింపులు చర్యలు తీసుకున్నారా అనే విషయాలు కూడా మాట్లాడుతున్నారు. ఇది మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. కానీ ఈరోజు మీ అందరికీ తెలియకపోవడం వల్ల ఎవరు కూడా దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. అదే కాకుండా ఈ రోజు మన ఆటో డ్రైవర్స్ కి ఇవి ఏ విధంగా చాలా మంది కూడా కొంతమందికి ఇంకా కూడా లబ్ధి పొందలేని విషయం ఉన్నాయి. ఆ సమస్యలు కూడా ఎలా పరిష్కారం చూపించాలో కూడా విషయాలు కూడా మాట్లాడుతున్నారు.
మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఆటో కార్మికులందరికీ కూడా దాదాపుగా రెండు లక్షల తొంభై వేల మందికి మరి పదిహేను వేల రూపాయలతో ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీల్లో మరి ఫ్రీ బస్ ఏదైతే ఉందో మరి మహిళలకు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఆటో డ్రైవర్ల జీవనోపాధి మరి కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో మరి ఇచ్చిన మాటగా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పదిహేను వేల రూపాయలు వేయడం జరుగుతుంది. మరి వీళ్ళందరూ కూడా మరి చాలా హ్యాపీగా ఈ కార్మిక సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ Ramachandrapuram నియోజకవర్గంలో శాసనసభ్యులుగా మరి రాష్ట్ర మంత్రివర్యులుగా కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ గారికి మరి వీరందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఈ కార్యక్రమంలో భాగస్వాములై మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి మరి కార్మిక శాఖ మాత్యుల తండ్రి గారు అయినటువంటి వాసంశెట్టి సుభాష్ సచిన్ గారు మరి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. మరి ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ Ramachandrapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి యూనియన్ లీడర్లు, కార్మిక సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేస్తున్నటువంటి పదిహేను వేల రూపాయలు కార్యక్రమాన్ని వారు ఆనందంతో వారి యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకునే విధానికి దోహదపడతాయని చెప్పి హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం జరుగుతుంది.
నా పేరు పలువలి పోతురాజు అండి, మాజీ టౌన్ అధ్యక్షుడిని. మొదటగా మేము కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు చాలా కలత చెందామండి. ఎందుకంటే మాకు ఫ్రీ బస్సులు పెట్టినప్పుడు ఆటోలు వల్ల మేము చాలా ఇబ్బంది పడ్డామండి. ఆటోల వల్ల చాలా ఇబ్బంది పడ్డాము. ఏంటి పరిస్థితులు, మాకు Chandrababu Naidu గారు మేము కష్టపడి మేము పని చేస్తే ఓట్లు వేసాము, మా పరిస్థితులు ఎలాగైపోయాయి, మేము చాలా బాధపడ్డామండి. అయినప్పటికీ కూడా మరి Chandrababu Naidu గారు మా పరిస్థితుల్ని, మా కుటుంబాల దీన పరిస్థితిని తెలుసుకొని ఎంతగానో తోడ్పడిపడి మరి పదిహేను వేల రూపాయలు వేశారంటే మా యొక్క కార్మికులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నామండి ప్రభుత్వానికి, అలాగనే Chandrababu Naidu గారికి, Pawan Kalyan గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం, లోకేష్ గారికి అండి. ముఖ్యంగా మా కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారి వల్ల మేము ఇక్కడ ఎంతో మేము ఆనందంగా ఉన్నాం.
అండి ఆదినారాయణ అండి నా పేరు, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ అండి. ఇది మన ఆటోలు ఫ్రీ బస్సు పెడతాను Chandrababu Naidu గారు. మేము ఆటో డ్రైవర్లు చాలా నష్టపోతున్నామండి. మీరు పదిహేను వేలు వేస్తాం వల్ల మాకు ఆనందంగా ఉంది కానండి, మీరు అందరికీ కాకుండా స్కూల్ పిల్లలకి అరవై సంవత్సరాల వృద్ధురాలు అలాంటి వాళ్ళకి పెడితే బాగుంటుందండి. అది ఆ పథకం ఆడమగ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ అలాంటి వాళ్ళకి పెట్టి స్కూల్ పిల్లలకి మాత్రం అందరికీ కూడా ఫ్రీ పెడితే బాగుంటుందండి. వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళకి బస్సు వాళ్ళకి అదే బస్సు దొరుకుతలేదండి. ఆ స్కూల్కి వెళ్ళి పిల్లలకి అలాంటి వాళ్ళకి పెట్టమని కోరుతున్నాండి Chandrababu Naidu గారిని. ఇప్పుడు దీనివల్ల మాకైతే ఈ పదిహేను వేలు అంటే రోజుకి నలభై రూపాయలు కూడా అవ్వలేదండి. డబ్బులు ఎత్తడం అంత ఉపకారం ఏం కాదండి. ఏదైనా మాకు ఉపాధి కల్పిస్తే బాగుంటుందండి. ఇందులో వాళ్ళకి కూడా కానీ ఇది కానీ అలా పథకం కానీ కంటిన్యూ చేస్తే అని మేము కోరుకుంటున్నాం.
పాత బస్టాండ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ అండి. నా పేరు చంటి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, కూటమి నాయకులందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ ఫ్రీ బస్సు వల్ల మా డ్రైవర్లు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డ మాట మీ అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా మా కోసం పెద్ద ఆయన ఎంతగానో ఆలోచించి పదిహేను వేల రూపాయలు ఇస్తానని మాకు మాట ఇచ్చారు. పాత గత ప్రభుత్వం మాకు పదివేల రూపాయలు ఇచ్చేది, ఈయన అంతకు మించి ఇంకొక ఐదు వేలు పెంచి పదిహేను వేల రూపాయలు మాకు ఇచ్చి మాకు ఎంతో మా కుటుంబాలను ఆదుకున్నారని. ఈ పదిహేను వేలు అందుకోవడం వల్ల మా కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయండి. దీంట్లో మేము చాలా ఆనందంగా ఉన్నాం అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మాది Ramachandrapuram దాక్షారం, మాది ఆటో డ్రైవర్లు యూనియన్ కమిటీ అండి మాది అంతానే. అలాగే మాకు Chandrababu Naidu గారు ఎలక్షన్ ముందే మాకు ప్రకటించారు పదిహేను వేల రూపాయలు వేస్తారని. అలా కాకుండా దాని మీద మాకు ఆడవారందరూ మా ఆటోలు ఎక్కి ప్రయాణించి ఆడవారందరూ మాకు దూరం అయిపోయారు. మా తోడబుట్టు అక్క చెల్లెలు లాంటి వాళ్ళు. మీరు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం వల్ల గట్టుకుంటే పది రోజులు చేస్తాం, మూడు రోజులు చేస్తామండి మేము. దాని గురించి అలా కాకుండా దీని మీద ఏదైనా ప్రస్తావన తీసుకొచ్చి దీనికి ఏదైనా ఆడవారిని ఏదైనా వయసు మళ్ళిన వాళ్ళుకో లేదంటే ఏదైనా రకంగా పెట్టండి, మేము ఇంకా సంతోషపడతామండి. మీరు పదిహేను వేల రూపాయలు ఇస్తాం, చాలా మంచి పని అండి. కానీ గత ప్రభుత్వంలో ఐదు లక్షల మంది ఐదు లక్షల చిల్లర ఆటో వాళ్ళకి డబ్బులు వేసారండి. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో మనకి రెండు లక్షల చిల్లరే పడ్డదండి. అలా కాకుండా కనమ వాళ్ళు కూడా వస్తే ఇంకా ఆనందపడతారండి. మా తోటి కార్మికులుగా చాలా బాధపడుతున్నారు. ఇందులో ఒకరు ఇద్దరు పది మంది ఉన్నామండి. పది మందిలో ముగ్గురికి పడ్డాయండి, నలుగురు పడలేదండి. ఇది ఎలాగైతే ఇది కరెక్ట్ కాదండి. ఇది అందరికీ పడేలాగా చేయండి. అలాగే మాకు ఈ కార్యక్రమం మీద మీరు ఏదైనా ఇంకో ఏదైనా స్కీమ్ పెట్టి ఆడవారిని కూడి ఆటోలు ఎట్టేలా చేయండి. లేదంటే దీనివల్ల ఆర్టీసీ బస్సు ఛార్జీస్ ఎక్కించిన మాకు చాలా మేము చాలా ఆనందపడుతామండి. ఈ రోజు మొత్తం ఆడవారిని మాకు దూరం చేశారండి మీరు. దీనివల్ల మాత్రం మాకు బాధాకరంగా ఉందండి. కానీ నేను తెలుగుదేశం నాయకునండి, సీనియర్ నాయకుడిని. అలాగే నేను పార్టీని విమర్శిస్తలేదండి. మా కార్మికులకు అన్యాయం జరిగిందండి. మా కార్మికులకి న్యాయం చేయండి. జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.